ఓం గణానాం త్వా గణపతికం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోదవిస్సేదసాధనం. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రియోం స్మరామి. ఓం సరస్వతీ నమస్తభ్యం వరదే కామరూపిణీం విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఓం సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంఘ్రిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మరియు ఈరోజు అక్షయ తృతీయ అనేటువంటి మహాపర్వదినానికి ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేస్తూ, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజు నుండి మీ జీవితం సంపూర్ణ సువర్ణ అధ్యాయంగా ఉండాలని మనసావాచ కోరుకుంటూ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం. 30/4.2025 బుధవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, వసంత ఋతువు, వైశాఖ మాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:44 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:18 మొదలవుతుంది. ఈరోజు తిథి వైశాఖ మాస శుక్లపక్ష తదియ సాయంకాలం 6:23 వరకు, తదుపరి చవితి తిథి. ఈరోజు నక్షత్రం రోహిణి నక్షత్రం రాత్రి 8:23 వరకు, తదుపరి మృగశిర నక్షత్రం. ఈరోజు యోగం శోభయోగం పగల 1:59 వరకు, తదుపరి అతిగండ యోగం. ఈరోజు కరణం తైతుల కరణం ఉదయం 10:20 వరకు, తదుపరి వణజ్యకరణం.
ఈరోజు శుభ సమయం ఉదయం 9:57 నుండి 10:21 వరకు, తిరిగి సాయంకాలం 4:21 నుండి 5:21 వరకు. ఈరోజు రాహుకాలం పగల 12 గంటల నుండి 1:30 వరకు. ఈరోజు యమగంట కాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 11:36 నుండి 12:24 వరకు. ఈరోజు వర్జం మధ్యాహ్నం 12:59 నుండి 2:29 వరకు. పునః తెల్లవారు 1:42 నుండి 3:13 వరకు. ఈరోజు అమృత గడియలు సాయంకాలం 5:25 నుండి 6:54 వరకు. ఈరోజు రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒకసారి పరిశీలన చేద్దాం. మేషరాశిలో రవి, వృషభ రాశిలో గురుచంద్రులు, కర్కాటక రాశిలో కుజుడు, కన్యారాశిలో కేతువు, మీనరాశిలో రాహువు, శుక్రుడు, బుధ, శని గ్రహాలు. ఇక్కడ నవగ్రహాల యొక్క నిక్షిప్తత ఈ అక్షయ తృతీయ నాడు ఈ విధంగా ఉన్నది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారణం రథం చ వరదం హస్తం బిభ్రాణం మూషికధ్వజం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం శ్రీం విఘ్నేశ్వరాయ నమో నమః. చాలా విశేషమైనటువంటి వైశాఖ మాస శుక్లపక్ష తదియ అక్షయ తృతీయ అనేటువంటి పదంతో మనందరం పిలుచుకుంటూ మరి ఆ యొక్క నారసింహ అవతారమైనటువంటి వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారికి చందనోత్సవం చేసేటువంటి మహత్తరమైనటువంటి ఆ సింహాచలేశ్వరుడి యొక్క అనుగ్రహం మనందరి మీద ఉండాలి. స్వామివారి యొక్క ఉగ్రరూపం కోసం ఆ ఉగ్రరూప శాంత్యర్థం చందనం పూత పోసి ఈ యొక్క వైశాఖ మాస శుక్లపక్ష తదీనాడు నిజస్వరూపాన్ని చూపించేటువంటి మహత్తరమైన రోజు. అలాగే చంద్రుడు రోహిణీ నక్షత్రంలో ఉచ్చస్థితిలో ఉన్నటువంటి రోజు. ఈ యొక్క అక్షయ తృతీయ నాడు క్షయం అంటే నాశనం లేనిది, క్షయం అంటే తరిగిపోయేది, అక్షయం అంటే తరగనిది. ఇక్కడ పదార్థానికి ఆ యొక్క ప్రతిపదార్థానికి అర్థం పరమార్థం తెలుసుకుంటూ అక్షరము అంటే ఎప్పటికీ కూడా నిక్షిప్తత జరిగి ఉంటూ దినదినాభివృద్ధి పొందేది కాబట్టి అక్షరం. అక్షయం అంటే తరగకుండా ఎప్పుడూ వృద్ధిలో ఉండేది అక్షయం. అక్షయ తృతీయ అంటే ఇక్కడ ఈరోజు మనం చేసేటువంటి పూజ, మనం చేసేటువంటి జపం, మనం చేసేటువంటి దానం, మనం చేసేటువంటి ఆ యొక్క మోక్ష మార్గానికి నాంది పలికేటువంటి విధానం. అందుకే అక్షయ తృతీయ నాడు ఎప్పుడైనా సరే మనం చేయవలసింది నదీ స్నానం చేయాలి. నదీ స్నానం చేయడం వల్ల పాపహరణం జరుగుతుంది. మనకి దగ్గరలో నది ఉంటే ఆ నదీ స్నానం చేస్తూ ఆ యొక్క సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యప్రదానం ఇవ్వడం వల్ల సమస్త పాపములు దూరం అవుతాయి. ఒకవేళ నదీ స్నానం చేయలేని వాళ్ళు గంగాదేవిని తలుచుకుంటూ స్నానం చేయాలి. అలాగే ఇక్కడ విశేషమైనటువంటి మన యొక్క మిళితమైన జీవిత గమనంలో ఎన్నో కష్టాలు పడతాం. ఆ కష్టాలకి పులుస్టాప్ పెట్టాలి, మన జీవితాన్ని ముందుకు నడిపించుకోవాలి, మనకి ఏ కష్టం రాకుండా మన పిల్లలకి మంచి భవిష్యత్తునివ్వాలి అనుకునే ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు మీ ఇష్టదేవతారాధన అధికంగా చేసుకోండి. ఎందుకంటే ఇష్టదేవతారాధనని అధికంగా చేసుకోవడం వల్ల ఇష్టదేవత యొక్క అనుగ్రహం మీ మీద ఉంటుంది. మీ యొక్క పిల్లలకి ఆ యొక్క ఇష్టదేవత అనుగ్రహ ఆశీర్వచనం పనిచేస్తుంది. ఇంకొకటి, ఈరోజు సూర్యాస్తమయం సాయంకాలం 6:18 వచ్చింది. అక్కడి నుండి గంటన్నర అంటే ఇంచుమించు 8 గంటల వరకు, అంటే సూర్యాస్తమయనం తర్వాత గంటన్నర మధ్యలోని శివారాధన చేయడం వల్ల, ప్రదోషకాల శివారాధన చేయడం వల్ల ఖచ్చితంగా శుభవార్త వింటారు. ఏ రాశి వారైనా, ఏ నక్షత్రం వారైనా, ఎలాంటి వారైనా సూర్యాస్తమానం నుండి గంటన్నర మధ్యలో శివారాధన, ప్రదోషకాల శివారాధన అక్షయ తృతీయ నాడు చేసిన వారు ఖచ్చితంగా శుభవార్తను వింటారు. అలాగే ఈ అక్షయ తృతీయ నాడు బంగారం అనేటువంటిది కనీసం ఎంతో కొంత ఆ యొక్క బంగారాన్ని మనం కొనడం వల్ల సువర్ణ లక్ష్మీ యోగం, అంటే ఆ బంగారాన్ని మన ఒంటి మీద ధారణ చేసి ఆ యొక్క లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడం వల్ల మన జీవితంలో ఎటువంటి లోటు లేకుండా ప్రతి క్షణం కూడా సువర్ణ అధ్యాయ లిఖితంగా ఉంటుంది. అందువల్ల నిరంతరము కూడా ఆ యొక్క అక్షయ తృతీయ అనేది సాక్షాత్తు పరమేశ్వరుడి యొక్క శివాజ్ఞతో సమానం కాబట్టి ఆ యొక్క సింహాచలం లక్ష్మీ నరసింహస్వామి వారికి నమస్కారం చేసుకుని ఆ వరాహ లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహంతో ఈ యొక్క ప్రతి పని ముందుకు వెళ్ళాలని మనసావాచ కోరుకుంటూ అందరికీ శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఈ యొక్క అక్షయ తృతీయ మహాపర్వదినాన్ని మనం అందరం జరుపుకుందాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి గోచార రీత్యా ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి 1, 2, 3, 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులందరికీ కూడా నిర్దిష్టవంతమైనటువంటి ఆర్థికంగా ఉన్న ప్రయోజనాలు ఈరోజు ఏర్పడతాయి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృత్తిలో అధికమైన ఒత్తిడి అధికంగా ఉంటుంది. చేసే ప్రతి పనిలోని కూడా జనదృష్టి భావన, శత్రుదృష్టి భావన కూడా అధికంగా ఉంటుంది. మేషరాశి వారు చాలా అప్రమత్తంగా ఉండవలసినటువంటి పరిస్థితి. ఈ మేషరాశి వారు ఈ అక్షయ తృతీయ నాడు చక్కనైనటువంటి గణపతి ఆరాధన కనుక చేసుకోగలిగితే ఖచ్చితంగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి వారికి పట్టిందల్లా బంగారం అన్నట్టుగా చాలా అద్భుతంగా ఉంటుంది. కాకపోతే ఒక్క విషయం, వృషభ రాశి వారు ఖచ్చితమైన శివారాధన ఈరోజు చేసుకోవాలి. దానివల్ల మీకు అన్ని రకాలుగా శుభం చేకూరుతుంది. ఏ పని చేసినా కూడా కలిసి వస్తుంది. అన్నింట శుభయోగ్యమాలికలుగా ఉండేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కావున ప్రతి ఒక్క వృషభ రాశి వారు కూడా మీ యొక్క ఆనందాది యోగ్యంగా ఉండేటువంటి ఈ యొక్క స్థితిని ప్రతి ఒక్కరూ కూడా శుభాన్ని చేకూర్చడం కోసం ఈరోజు గణపతి ఆరాధన, శివారాధన కలిపి చేసుకోండి. అన్నింట శుభయోగ్యంగా ఉంటుంది. ప్రతి పనిలోని కూడా విజయ సాధన అధికంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి మిథున రాశి జాతకులందరికీ కూడా ఈ యొక్క అక్షయ తృతీయ నాడు మానసిక ప్రశాంతత కోసం మీరు శివారాధన అధికంగా చేయాలి. మానసిక ప్రశాంతత ఎందుకు అంటే ద్వాదశంలో ఉన్నటువంటి గురుచంద్రుల వల్ల కొంతమందికి వల్ల మీకు ఇబ్బంది కలిగించే అంశాలు అధికంగా ఉంటాయి. అందువల్ల మిథున రాశి ప్రతి ఒక్కరూ కూడా మానసిక ప్రశాంతత ప్రాప్తి సిద్ధ్యర్థం శివారాధనం కరిష్యే అని సంకల్పం చెప్పుకొని చక్కగా శివారాధన చేయడం వల్ల ఆ శివారాధనలో ఉన్న ఓం నమ శివాయ అనే పంచాక్షరి మీ యొక్క మిథున రాశి వారికి అద్భుత విజయాల్ని చేకూరుస్తుంది. ఆనందాది యోగ్యంగా ఉంటుంది. అన్నింట విజయాన్ని సాధించి పెడుతుంది. ప్రతి పనిలో కూడా మీకు మనశ్శాంతినిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో ఉన్న కర్కాటక రాశి వారికి ఈ యొక్క ఏకాదశ స్థానంలో ఉన్న గురుచంద్రుల వల్ల ఈ అక్షయ తృతీయ ధనాగమన యోగ్యాన్ని ఇస్తోంది. అన్ని రకాలుగా లాభం ఉంటుంది. చేపట్టే ప్రతి పనిలోని మంచి ప్రశంసలు ఉంటాయి. ఆరోగ్యవంతమైన జీవితం ఉంటుంది. అలాగే భాగ్యమందు ఉన్నటువంటి శని భగవానుడి వల్ల, శుక్రుడి వల్ల మీకు ఉపయుక్తమైనటువంటి కాలం ఈరోజు లభించబోతోంది. అక్షయ తదియ నాడు ఎవరైతే ఈ కర్కాటక రాశి వారు మామిడి పళ్ళని బ్రాహ్మణ పండితుడికి దక్షిణతో సహా దానమిస్తారో వారికి అన్ని రకాలుగా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో ఉన్నటువంటి సింహరాశి జాతకులకి ఇప్పుడు గోచార రీత్యా ఉన్నటువంటి అష్టమ స్థాన శనిదోష నివారణ సిద్ధ్యర్థం ఈ యొక్క అష్టమ శని ప్రభావ తీవ్రత మీ రాశి మీద పడకుండా ఉండడం కోసం భగవంతుడు మీకు ఇచ్చినటువంటి అనుగ్రహం ఏమిటయ్యా అంటే, ఈ బుధవారం నాడు మీరు గణపతి ఆరాధన చేసుకుని తదనంతరం వెంటనే శివారాధన చేసి ప్రదోషకాలంలో కూడా శివారాధన చేస్తే ఈ యొక్క అష్టమ స్థానంలో ఉన్నటువంటి శని ప్రభావ తీవ్రత చాలా మటుకు మీకు తగ్గుముఖం పట్టడమే కాకుండా మిగిలిన గ్రహాలు ఇచ్చేటువంటి మేలు మీకు లభిస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అష్టమ శని దోష నివారణ సిద్ధ్యర్థం శివారాధన, గణపతి ఆరాధన చేసుకోవడం, గణపతికి ఉండ్రాళ్ళు, జిల్లేడికాయలు నైవేద్యం పెట్టుకోవడం, పరమేశ్వరుడికి పటిక బెల్లాన్ని మహానివేదనగా పెట్టడం ఇత్యాది సింహరాశి వారు చేస్తే ఇంట్లో శుభ కళ్యాణ శబ్దం, శుభవార్తా శ్రవణం వినపడుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాల్లో ఉన్నటువంటి కన్యారాశి జాతకులందరికీ కూడా పంచమ షష్ట్యాధిపతి సప్తమ స్థానంలో ఉన్నప్పుడు మీ యొక్క పిల్లల యొక్క వృద్ధి మీరు చూడబోతున్నారు. ఇక్కడ గురుబలంతో ఉన్నటువంటి రోజులు కావున ప్రతి పనిలోని కూడా శుభ కార్యక్రమాల పరంపర కన్యారాశి వారికి ఈ రోజు నుండి మొదలవుతుంది. ఆరోగ్య విషయం జాగ్రత్త వహించాలి. అన్నింట విజయ సాధన కోసం కన్యారాశి వారు ఈరోజు శివారాధన అనేది అధికంగా చేయడం వల్ల, ముఖ్యంగా ఈ శివారాధన ప్రదోషకాలం వరకు చక్కగా మంత్రనామస్మరణ చేయడం వల్ల కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3 4 పాదాలు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాల్లో ఉన్నటువంటి తులారాశి జాతకులందరికీ కూడా ఈ యొక్క అష్టమ చంద్రదోషం, అష్టమ గురుదోషంతో ఈ యొక్క అక్షయ తృతీయ వచ్చినందుకు మీరు ఈరోజు గణపతిని ఆరాధన చేయాలి. అలాగే శివారాధన కూడా అధికంగా చేయాలి. ఎంత శివారాధన అక్షయ తృతీయ నాడు చేస్తే మీ జీవితం అంత అద్భుతంగా ఉంటుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అన్నింట శుభయోగ పరంపరలకి ఈ అక్షయ తృతీయ నాడు మీరు బ్రాహ్మణ పండితులకి దక్షిణతో సహా స్వయం పాకం, దక్షిణ తాంబూలాది క్రతువులు నిర్వహించండి. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదవండి. ఖచ్చితంగా ఈ తులారాశి వారికి కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి వృశ్చిక రాశి వారికి ధనయోగ సంపద అధికంగా ఉండేటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా కూడా ఆర్థికపరమైన లాభంలో ఈ వృశ్చిక రాశి వారు ఈరోజు అన్ని రకాలుగా శుభం చేకూరుతుంది. కాకపోతే కొంత అనారోగ్య సమస్య ఈ వృశ్చిక రాశి వారికి ఈ రోజు నుండి కొద్దిగా మీ యొక్క శారీరక దారుఢ్యం వల్ల వెంటాడుతూ ఉంటుంది. ఎందుకంటే విశేషించి ఇక్కడ చంద్రుడు ఈరోజు ఉన్నటువంటి స్థితి రేపటి నుండి తగ్గుముఖం పడుతుంది. ఒక ముఖ్యమైనటువంటి కార్యక్రమానికి హాజరవ్వాలనుకునేటువంటి వృశ్చిక రాశి వారికి అడ్డంకులు వస్తాయి. జాగ్రత్త వహించండి. శివారాధన అధికంగా చేయడం వల్ల శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుర్రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్నటువంటి ధనుర్రాశి వారికి ఈ యొక్క అక్షయ తృతీయ నుండి రాజయోగం సంభవిస్తోంది. ఇది ధనపరంగాను, అటు సువర్ణ అధ్యాయ లిఖితంగాను, నూతన వస్త్ర వ్యాపార అలాగే వస్తువాహనాది రూపంలోని, భూగృహ వాహనాది రూపంలోని మీ యొక్క పేరు అచంచలంగా ఆకాశాన్ని మిండిపోతోంది. ఇక్కడ ధనుస్సు రాశి వారికి విశేషించి 6వ ఇంట్లో ఉన్నటువంటి గురుచంద్రుల వల్ల, అలాగే చతుర్థంలో ఉన్న బుధ శుక్రుల వల్ల, దశమ కేంద్రంలో ఉన్నటువంటి ఆ యొక్క కేతువు వల్ల విశేషించి ఈ యొక్క ధనుస్సు రాశి వారి యొక్క మాట తీరు విధానం, వీరి యొక్క విద్యా ప్రశంసల సంక్షేమం అన్నీ కూడా 10 మంది పెద్దలు కొనియాడే విధంగా ఉంటుంది. శివారాధన ఈ యొక్క ధనుస్సు రాశి వారికి విశేషించి రాజయోగాన్ని ఇస్తుంది. శివారాధన చేయండి, అన్ని రకాలుగా శుభం చేకూరుతుంది. ధనయోగం అత్యధికంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2 3 4 పాదాలు, శ్రవణం 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాల్లో ఉన్నటువంటి మకర రాశి జాతకులందరికీ కూడా ఈ యొక్క పంచమ స్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క గురుచంద్రుల వల్ల మీ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి కనబడుతుంది. అక్షయ తదియ మీ జీవితంలో ఒక సువర్ణ అధ్యాయ లిఖిత ప్రశంసాపత్రం కింద ఉండిపోతుంది అండంలో ఎటువంటి సందేహం లేదు. మంచి తీరుతెన్నులతో మీ యొక్క జాతక గమనం మార్పు వస్తుంది. అన్ని రకాలుగా శుభయోగాలు కనబడుతున్నాయి. ఏ పని చేసినా కలిసి వస్తుంది. అద్భుతమైనటువంటి శుభయోగ పరంపర అవాప్తవుతుంది. ఈ విధంగా అక్షయ తృతీయ నాడు మకర రాశి వారు శివారాధన చేయడం వల్ల కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వాభద్ర 1 2 3 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క విశేషించే ఈ యొక్క అక్షయ తదియ కుంభరాశి వారికి గణపతి ఆరాధన వల్ల మార్పులు అధికంగా వస్తాయి. ఎంత గణపతి ఆరాధన చేస్తే మీకు అంత కలిసి వచ్చే విధంగా ఉండ్రాళ్ళు, జిల్లేడికాయలు, బెల్లము, కొబ్బరికాయ స్వామికి నివేదన చేసి గరికతో అర్చన చేయడం వల్ల సమస్తములైనటువంటి అపవాద దోషాలన్నీ తొలగిపోయి మీకు మంచి రోజులు మొదలవుతున్నాయి అనేటువంటి సంకేతాలు ఈ రోజు నుండి లభిస్తాయి. చక్కనైనటువంటి గణపతి ఆరాధన చేయండి, అన్నింట శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మీనరాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అక్షయ తది నుండి వీరికి వాస్తవికత జీవితం ఏర్పడుతుంది అండంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఈ యొక్క మీనరాశి వారి యొక్క పెద్దరికాన్ని ఈ అక్షయ తదియ ఖచ్చితంగా నిలబెడుతుంది. వీరి యొక్క మనస్సు బాగోగులన్నీ కూడా ఇక నుండి మంచిగా ముందుకు వెళ్తాయి అనడంలో ఎటువంటి ఇబ్బంది కలగట్లేదు. అన్ని రకాలుగా కూడా మీనరాశి వారికి ఇది కలిసి వచ్చే రోజు. ఇక నుండి కలిసి వచ్చేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. కావున మీరు ఈరోజు శివారాధన ఎంత ఎక్కువగా చేస్తే అంత అద్భుతంగా ఉంటుంది. ఈ విధంగా ద్వాదశ రాశులకి నేటి శుభ ఫలితాలు తెలుసుకున్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం నమో వ్రాతపతే నమో గణపతే నమ ప్రథమపతే నమస్తే అస్తలం భోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. అక్షయ తృతీయ నాడు మనందరం కూడా ఒక మంత్రాన్ని అధికంగా చదవాలి. అదే నారసింహ మంత్రం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యోర్నమామ్యహం.
ఈ మంత్రాన్ని ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఒక 108 సార్లైనా చదువుకోవాలి. ఎందుకు చదవాలి అంటే మనం ఏదైనా సరే ఆవేశంలో అలాగే ఆలోచన దాటి ఒక మాట అవతల వాళ్ళని అన్నా ఆ నిర్ణయం తీసుకున్నా వచ్చేటువంటి మహా మృత్యుఘోష మనల్ని చాలా బాధిస్తుంది. అటువంటి నరఘోష నివారణ అవ్వాలి అంటే ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి ఆరాధనలో ఈ మంత్రాన్ని ఎవరైతే అధికంగా చదువుతారో వారికి అపమృత్యు దోషాలు పోతాయి, అలాగే సమస్త పీడలు పోతాయి, అలాగే ఆలోచింపచేసే విధంగా స్వామి అనుగ్రహిస్తారు. ఒక్కసారి సింహాచలంలో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం ప్రతి ఒక్కరూ చేసుకోండి. వైశాఖ మాసంలో ఈరోజు అవకాశం ఉంటే చేయండి. ఒకవేళ అవకాశం లేని వాళ్ళు కనీసం వైశాఖ మాసంలో అమావాస్య వరకు ఉన్నటువంటి తిథుల్లో ఏదో ఒక తిథి నాడు స్వామి దర్శనం చేసుకోండి. ఎందుకంటే సింహాచలంలో ఉన్నటువంటి ఆ యొక్క లక్ష్మీ నరసింహ వరాహ లక్ష్మీ నరసింహ స్వామి వారి దర్శనం ఎవరైతే చేసుకుంటారో వైశాఖ మాసంలో వారికి అక్షయమైనటువంటి జీవితం, అంటే మోక్ష మార్గం ఇచ్చే విధంగా మీ కులంలో మీరు పెద్దరికంగా ఉండే విధంగా స్వామి అనుగ్రహిస్తారనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇది నరసింహ శతకంలోనే చెప్పబడింది. ఆ యొక్క స్వామి ఎప్పుడూ కూడా ఆ యొక్క భక్తుల్ని కల్పతరువులా రక్షిస్తారు. అందువల్ల ఆ యొక్క సింహాచలేశ్వరుడి యొక్క అనుగ్రహం మనందరి మీద ఉండాలి. అందరూ కూడా ఆ స్వామి ఆరాధన చేయాలి. లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం మనతో పాటు మన యొక్క బిడ్డలకి కూడా ఉండాలని మనసావాచ కోరుకుంటూ మీరందరూ సుభిక్షంగా ఉండాలి. అక్షయ తదినాడు మీరు బంగారు ఆభరణాలు ధరించి మీరు ఇంకా ఇంకా వృద్ధిలోకి రావాలని మనసావాచ కోరుకుంటూ అందరూ ధనయోగంతో వర్ధిల్లాలని, విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొని ఆనందంగా ఉండాలని మనసావాచ కోరుకుంటూ అక్షయ తదియ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రేపు గురువారం గురుత్రయ విధానంలో మంచి గురు సంబోధన యోగ్యంతో రేపు మళ్ళీ బ్రహ్మవాక్ కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు, స్వస్తి. లోకా సమస్తా సుఖినో భవంతు, స్వస్తి.